Hello everyone, welcome to my channel Vijju Rathod.
ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ సున్నుండలు. సున్నుండలు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ 2 గ్లాసెస్ ఆఫ్ మినపప్పు తీసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చూసుకోవాలి. ఇప్పుడు బెల్లం తురుముకోవాలి. 2 గ్లాసెస్ బెల్లం తురుము తీసుకోవాలి. మనం మినప్పప్పు తీసుకున్న గ్లాస్తోనే బెల్లం తురుము తీసుకోవాలి. మినప్పప్పు బెల్లం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన మినప్పప్పు బెల్లంని ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 are 3 table spoon నెయ్యి వేసుకోవాలి. ఇది విలేజ్ నెయ్యి అండి. మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతా, ఆర్డర్ చేయండి. నెయ్యిని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసిన నెయ్యిని ఇప్పుడు మనం మినప్పప్పు బెల్లం మిక్సీ చేసిన దానిలో కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సున్నుండలు ముద్దల్లాగా చేయాలి. సున్నుండలు ఎంతో హెల్దీ ఫుడ్ అండి. మీరు కూడా చేయండి. ఇది తినడం వల్ల నడుము నొప్పి రాదు, చాలా మంచిది. పిల్లలకు పెద్దలకు చాలా మంచిది. ఇది తినడం వల్ల నడుము నొప్పి రాదండి. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ సున్నుండలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. Please like, share and subscribe my channel.